తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
తెలుగు రాష్ట్రాల్లో pushpa 2 హడావిడి కనిపిస్తోంది. గురువారం రిలీజ్ సందర్భంగా థియేటర్స్ వద్ద బన్నీ ఫ్యాన్స్ సందడి చేస్తున్నారు. అయితే మరోవైపు పుష్ప సినిమాకు మెగా టెన్షన్ పట్టుకుంది. Allu versus mega fight effect ఇప్పుడు సినిమా మీద పడుతుందేమో అనే భయం పుష్ప టీంను వెంటాడుతోంది. ఇప్పటివరకు మెగా ఫ్యామిలీకి సంబంధించిన వారెవరూ సినిమాపై స్పందించకపోవడం, ఒక్క ట్వీట్ కూడా చేయకపోవడం కూడా చర్చనీయాంశంగా మారింది. అయితే తాజాగా పుష్పకు mega family నుంచి విషెస్ వచ్చింది. మెగా హీరో Sai Dharam Tej పుష్ప టూకు విషెస్ చెబుతూ mega family నుంచి మొట్టమొదటి ట్వీట్ చేశారు. అల్లు అర్జున్, సుకుమార్ అండ్ టీంకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు, బ్లాక్ బస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అని ఆయన ట్వీట్ చేశాడు. గత ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ను Sai Dharam Tej ట్విట్టర్లో అన్ఫాలో చేశాడు. ఇప్పటికీ ఫాలో అవ్వలేదు. కానీ పుష్ప విడుదల సమయంలో ట్వీట్ చేసి ఆసక్తిని పెంచాడు. గతంలో ఎన్నికలకు ముందు అల్లు అర్జున్ వైసీపీ అభ్యర్థికి సపోర్ట్గా ప్రచారం చేయడంతో జన సైనికులు, మెగా ఫ్యాన్స్ విమర్శలు చేశారు. ఫ్యాన్స్ మధ్యలో ఆ వివాదం ఇప్పటికీ కొనసాగుతోంది. నెట్టింట అల్లు వర్సెస్ మెగా అభిమానుల మధ్య పెద్ద ఎత్తున వార్ జరుగుతోంది. pushpa 2 సినిమా విడుదలకు దగ్గరవుతున్న సమయంలో ఈ రచ్చ మరింత ఎక్కువైంది. పుష్ప ప్రీ రిలీజ్ ఈవెంట్స్ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చేశారు. హైదరాబాద్లో కూడా భారీ ఈవెంట్ జరిగింది. ఏ ఈవెంట్లో కూడా మెగా ఊసెత్తలేదు. చిరంజీవి గురించి కూడా ఎక్కడా ప్రస్తావన తేలేదు. ఒకప్పుడు అల్లు అర్జున్ సినిమాలకు గెస్ట్గా వచ్చే మెగాస్టార్ జాడ ఈసారి కనిపించలేదు. దీంతో పుష్పను బాయ్కాట్ చేశారనే ప్రచారం అందుకుంది. కానీ రెండు రోజులుగా పరిస్థితులు మారాయి. ఏపీలో పుష్ప సినిమా టికెట్స్ పెంచడానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి అల్లు అర్జున్ thanks చెబుతూ ట్వీట్ చేశారు. గౌరవనీయులైన A P deputy C M Pawan Kalyan గారికి ఇండస్ట్రీకి సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలని ఆయన చేసిన పోస్ట్ హాట్ టాపిక్గా మారింది. ఇంతలోనే Sai Dharam Tej ట్వీట్ చేయడం పుష్పరాజ్కు కాస్త మెగా సపోర్ట్ దొరికిందనే టాక్ వినిపిస్తోంది.